నటుడు మహేష్ బాబుకు ఈడీ మొత్తానికి సమన్లు ఇచ్చిందట. సాయి సూర్య డెవలపర్స్ కేసులో మొత్తానికి ఈ నెల ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని ఆదేశం. డెవలపర్స్ ఇక వెంచర్లు ప్రమోట్ చేసినందుకు మహేష్ బాబుకు ఆ, రూపాయలు వచ్చేసి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లింపు. ఇక ఇన్వెస్టర్లను మోసం చేసినటువంటి ఆ సదరు సంస్థ సాయి సూర్య డెవలపర్స్ ఇక వెంచర్లను మొత్తానికి ప్రైవేట్ చేసినందుకు నటుడు మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ ఆ? ఆ, ప్రమోట్ చేసినందుకు సారీ ప్రమోట్ చేసినందుకు ఆ, నటుడు మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆ, బషీర్ బాగ్లోని ఈడీ ఆఫీసులో హాజరు కావాలని ఆదేశించింది. ఈ మేరకు ఆయనను సమన్లు ఆయనకు సమన్లు పంపింది. ఇక పాన్ కార్డు, బ్యాంక్ అకౌంట్లకు కూడా సంబంధించినటువంటి పాస్ బుక్ పాస్ బుక్స్ తీసుకురావాలని కూడా సూచించింది. ఆ పెట్టుబడిదారులను కూడా స్- ఇక సాయి సూర్య డెవలపర్స్ మోసం చేసిన విషయం ఆ, తెలిసిందే. దాదాపు వంద కోట్ల వంద కోట్ల అక్రమ లావాదేవీలకు కూడా పాల్పడింది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా ఆ సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీలపై కంపెనీలైనటువంటి ఆ, సాయి సూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ఇక ప్రాపర్టీస్ సంస్థల్లో ఈ నెల పదహారున ఈడీ సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో ఇక వంద కోట్ల అక్రమ లావాదేవీలను కూడా గుర్తించింది. డెబ్బై నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదు సీజ్ చేసింది. మహేష్ బాబుకు మొత్తానికి చెక్కుల రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్ల నగదు రూపంలో ఐ రెండు పాయింట్ ఐదు కోట్ల చెల్లింపులు కూడా చేసినట్లు ఆధారాలు సేకరించింది. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో మొత్తానికి సాయి తులసి ఆ, ఎన్ప్లే ఎన్క్లేవ్ ఇక ఆ, షణ్ముఖ శ్రీనివాస్ పేరుతో సాయి సూర్య డెవలపర్స్ భాగ్యనగర్ ఇక ప్రాపర్టీస్ వెంచర్లను కూడా ఏర్పాటు చేశాయి. ప్రధానంగా సాయి సూర్య డెవలపర్స్ ఒక్కో ఆ, ప్లాట్కు వచ్చేసి మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల చొప్పున కస్టమర్లతో అగ్రిమెంట్లు కూడా చేసుకుంది. ఇక అడ్వాన్స్గా వచ్చేసి ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల వసూలు చేసింది. ఒకరికి విక్రయించిన ప్లాట్ను ఇక పలువురికి మొత్తానికి పేపర్లపై రిజిస్టర్ ఆ, చేసి వందల కోట్ల వందల కోట్లు మేర ఇన్వెస్టర్లను కూడా మోసం చేసింది. ఇలా సంపాదించినటువంటి డబ్బును ఇతర సంస్థలకు మళ్లించింది. ఈ క్రమంలోనే ఆ, ఈ క్రమంలోనే నటుడు మహేష్ బాబుకు కూడా రూపాయలు ఆ, మొత్తానికి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు సాయి సూర్య డెవలపర్స్ నుంచి చెల్లింపులు జరిగినట్లు కూడా ఈడీ గుర్తించింది. ఇక ఇందుకు సంబంధించి వివరాలను కూడా ఈడీ అధికారులు ఆ, రాబడుతున్నారు. ఇక కాగా సాయి తులసి ఆ, ఇన్క్లేవ్ ఆ, షణ్ముఖ ఆ, నివాసులు మొత్తానికి ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో బాధితులు నవంబర్లో మొత్తానికి సైబ సైబరాబాదు ఈఓడబ్ల్యూకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు సైబరాబాదు పోలీసులు మొత్తం పదకొండు కేసులు రిజిస్టర్ చేసినటువంటి అంశం. మొత్తానికి ఆ, నటుడు మహేష్ బాబుకు ఈడీ సామాన్లు పంపించింది.